అలర చంచలమైన ఆత్మనందుండని అలవాటు చేసని.
कृपया ध्यान दीजिए, सीट बेल्ट।
Kannayya Devarshi, the unique name which you have. Govinda Kannayya, Govinda Govinda, బంగారు తండ్రమ్మ నువ్వు. అలర చంచలమైన ఆత్మనందుండని అలవాటు చేసని ఉయ్యాల, పలుమారు ఉచ్ఛ్వాస పవనమందుండని భావము తెలిపెని ఉయ్యాల ఉయ్యాల.
नमस्कार, हमारे
అయ్ బాబు, ఏం గుర్తొచ్చింది కన్నయ్య? కన్నయ్య ఏం గుర్తొచ్చింది నీకు? కన్నయ్య ఏం గుర్తొచ్చింది కన్నయ్య? దేవర్షి ఏడి? కన్నయ్య ఏడి? హాయ్, నీ గిఫ్ట్ ఇచ్చానే, మళ్ళీ తీసుకోయే.
Thank you చెప్పు.
Thank you కూడా చెప్తావా నువ్వు? Thank you చెప్తావా నువ్వు? బంగారు తండ్రి నువ్వు, గుడ్ బాయ్ కదా. అలర చంచలమైన ఆత్మనందు. ఆయ్ మళ్ళీ మొదలు పెట్టావు నువ్వు. నేను పాట పాడతాను నేను. నువ్వు ఇలా అలర చేస్తే నేను కీర్తన ఎలా పాడను? పాడినా వద్దా? పాడినా మరి? ఏ
నువ్వు అంట.
పాడతానే. నువ్వు అలా చేయకూడదే, నువ్వు అలా స్మైల్ చేయాలి. ఏ ఓకేనా మరి? పాడినా మరి? అల్లరి చేయకే. అయ్ మళ్ళీ మొదలు పెట్టేశాడు. అలర చంచలమైన ఆత్మనందుండని అలవాటు చేసని ఉయ్యాల, పలుమారు ఉచ్ఛ్వాస పవనమందుండని భావము తెలిపెని ఉయ్యాల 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 ఉయ్యాల.